తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా ఉద్యోగులు పెన్షనర్స్ మన్నించాలి, ఎందుకంటే తమ్నేలు ఒక విధంగా ఉంది, లోపల మ్యాటర్ ఇంకో విధంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు శుభవార్తలే ఉద్యోగులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఉద్యోగులకు శుభవార్త అంటేనే వార్త చూస్తున్నారు. మరి ఉద్యోగులకు ప్రతిసారి శుభవార్తలే కాదండి, ఊహించని షాక్ న్యూస్లు కూడా ఉంటాయి. అందులో భాగంగానే నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఇగో ఇదే తమ్నేల్ పెట్టి ఒక వీడియో చేయడం జరిగింది. ఇది ఎవరు సరిగా చూడలే, ఒక 1300 వ్యూస్ వచ్చినాయి. అంటే ఇక్కడ ఎందుకు ఆ వీడియో చేశానంటే, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు 3 లక్షల మంది ఉన్నారు. ఉద్యోగులు అయితేనేమి, ఉపాధ్యాయులు, వీళ్ళంతా కలిపి 3 లక్షల పైచిలుకున్నారు. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి చాలా దారుణంగా ఉండబోతా ఉంది అని చెప్తూ, ఒక్కసారి కేంద్ర ప్రభుత్వం 2026 జనవరిలో ఇవ్వబోయేటువంటి 8th pay revision commission ఆధారంగా ఉద్యోగుల మినిమం బేసిక్ పే ఏ విధంగా ఉంటుందో ఒకసారి చెక్ చేసుకుందాం అని చెప్పేసి నా వీడియో చేయడం జరిగింది. కానీ చాలా దారుణంగా రెస్పాండ్ అయితే వచ్చింది. కేవలం 1300 మాత్రమే. అంటే మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగులు కేవలం 1300లేనా? ఎందుకు చెప్తున్నానంటే, ఒక్కసారి మీరు చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల మినిమం బేసిక్ పే 51,000 కాబోతా ఉంది. ఇప్పుడు 2026 జనవరి 1వ తారీఖున వాళ్ళ యొక్క మినిమం బేసిక్ పే 51,000. ఎందుకంటే వాళ్ళకు 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కేంద్ర ప్రభుత్వం ప్రకటించబోతోంది. ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి మరొకసారి. 51,000 మినిమం బేసిక్ పే కాబోతోంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళకు మామూలుగా ఒక 25,000 బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగికి ఇప్పుడు ఎంత కాబోతుందంటే 25 ఇంటూ 2.87 వేయండి, అంటే దాదాపుగా 60,000 బేసిక్ పేనే వాళ్ళకి 60, అంటే 25,000 ఉన్న ఉద్యోగి యొక్క బేసిక్ పే 60,000 ఉంటుంది అని అర్థం. మరి తెలంగాణలో చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల మినిమం బేసిక్ పే 31,000 అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేసిన, వాస్తవానికి ఇప్పుడు 31,000 లేదు, 19,000 ఉన్నది. ఎందుకు నేను 31,000 మెన్షన్ చేశానంటే, వాళ్ళు అంటే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు 30% ఫిట్మెంట్ ఇస్తే 31,000 అవుతుంది అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. కానీ వాస్తవానికి 30% ఇస్తుందా? అది కూడా తక్కువ, ఇవ్వదు నాకు తెలిసి. అసలు పిఆర్సీ ఇచ్చే పరిస్థితే లేదు, పిఆర్సీ ఇచ్చే పరిస్థితే లేదు. ఒకవేళ ఇచ్చినా కానీ 5 నుండి 10% మాత్రమే ఇస్తుంది, అంతకు మించి ఇవ్వదు. అంతకు మించి ఇవ్వదు అంటే ఇవ్వదు.
ఒకవేళ ఒక 10% ఇచ్చినట్లయితే ఎంత ఉంటుంది అంటే మినిమం బేసిక్ పే 27,000 ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల యొక్క మినిమం బేసిక్ పే అంటే అది ఇక తక్కువలో తక్కువ 27,000 ఉంటుంది. మరి కేంద్ర ప్రభుత్వం చూసినట్లయితే 51,000 ఉంటుంది. 27,000 51,000 దాదాపుగా 24,000 తేడా ఉంది. 24,000 బేసిక్ పే తేడా ఉంది. ఎంత దారుణమైనటువంటి తేడా చూడండి. ఇంకోటి, కేంద్ర ప్రభుత్వం మీకు అందరికీ తెలిసింది, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎప్పుడు కూడా డిఏలు ఆపరు. వాళ్ళకు డిఏ ఏరియర్స్ అంటూ ఏంటో కూడా తెలియదు. డిఏ ఏరియర్స్ అంటే ఏంటో కూడా వాళ్ళకు తెలియదు. సో వాళ్ళకి ఎప్పుడు డిఏలు ఆపరు కాబట్టి 51,000 ఎప్పుడైతే వాళ్ళకు అంటే వాళ్ళకు 8th pay commission వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా డిఏలు అన్ని మెర్జ్ అయిపోతాయి. అందులో అప్పుడున్నటువంటి డిఏ ఏదైతుందో అప్పుడు ఇచ్చేస్తారు. సో అట్లయినా కానీ వాళ్ళకు కనీసంలో కనీసం 50,000కు పైన జీతాలు తీసుకునే పరిస్థితి ఉంటుంది. అంటే వాళ్ళకు దాదాపుగా 2.5 రెట్లు పైగా శాలరీ పెరుగుతుంది, 2.5 రెట్లు పైగా. మరి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఏంటండి? 5 డిఏలు అట్లనే ఉన్నాయి, పిఆర్సీ అట్లే ఉంది. మన ఉద్యోగ సంఘాలు పోయి కొట్లాడంగా కొట్లాడంగా ఒక్క డిఏ ఇస్తారు. అంటే దీన్ని బట్టి మనకేమర్థమైంది అంటే ఇక అయిపోయింది ఉద్యోగుల, తెలంగాణ ఉద్యోగుల పని అయిపోయింది. సో అదే నేను మ్యాటర్ చేయడం జరిగింది. కాబట్టి ఉద్యోగులందరూ కొంచెం మేల్కొనండి. ఎప్పుడు శుభవార్తలే కాదు, మనకు షాక్ న్యూస్లు కూడా తగులుతాయి. దానికి రెస్పాండ్ కావాలి. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులకు అందరూ రెస్పాండ్ కావాలి. మీరు వెళ్ళి అడగండి, ఉద్యోగ సంఘాలను, ఉపాధ్యాయ సంఘాలను అడగండి, ఏంది మన పరిస్థితి అని అడగండి. సో అందుకోసమే ఆ వీడియో చేయడం జరిగింది. సో ఒకవేళ ఇప్పటికైనా ఆ వీడియో చూడాలనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి అయితే ఆ వీడియో చూడండి. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.